హలో అండి, welcome to my channel Mee Telugu Ammai Kavya. Panipuri అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఆల్మోస్ట్ అందరం తింటాం. ఈ బయట పానీపూరి తినాలంటే ఎలాంటి వాటర్ యూజ్ చేస్తారో తెలియదు. అయినా సరే అప్పుడప్పుడైనా తింటాం అనుకోండి. పానీపూరి ఇంట్లో చేసుకొని తినాలనుకుంటే పెద్ద ప్రాసెస్ అనుకుంటాం, కానీ ఈ వీడియోలో చాలా సింపుల్గా పానీపూరి ఎలా చేయాలో చూద్దాము. ఈ రెసిపీ క్రెడిట్ అయితే కొత్తూరులో ఉండే నేను మౌన్ కాకకి ఇస్తాను. ఆ అక్కకి ఓపిక ఎక్కువ, బద్ధకం తక్కువ. పనైనా ఇట్టే చాలా స్పీడ్గా చేసేస్తారు. రెసిపీ కూడా అక్కదేని. సింపుల్గా స్పీడ్గా చాలా టేస్టీగా ఈ రెసిపీని చేశారు. ఫస్ట్ బంగాళదుంపలను కడుక్కొని కుక్కర్లో వేసి దాన్ని 4 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచాము. మేము పెద్ద బంగాళదుంపలు తీసుకున్నాం కనుక వాటిని కట్ చేసాము. చిన్నవైతే కట్ చేయని అవసరం లేదు. నెక్స్ట్ పానీ కోసం చింతపండుని నానబెట్టుకున్నాము. తర్వాత ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకున్నాము ఈ బ్లెండర్లో వేసి. సీరియస్లీ బయట బండి మీద కొన్ని కన్నా చాలా టేస్టీగా ఉంది ఈ పానీపూరి. చాక్తో అయితే టైం పడుతుందని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవడానికి బ్లెండర్లో అయితే వేసేసారు. పూరీ కోసం మేమేం పిండిని ఏం కలుపుకోలేదండి. డైరెక్ట్గా బయట అమ్ముతున్న పూరీలను తెచ్చి అవి ఆయిల్లో వేపుకున్నాము. మాకు త్వరగా అయిపోవడానికి రీజన్ కూడా ఇదొకటి. మళ్ళీ ముద్ద కలిపి వాటిని చిన్న చిన్న పూరీలా చేసుకొని ఫ్రై చేసుకోవడం కన్నా ఇలా డైరెక్ట్గా తెచ్చేసుకొని ఫ్రై చేసుకుంటే ఈజీగా అయిపోయాయి. ఈ రెడీమేడ్ పూరీలతో కూడా చాలా టేస్ట్గా ఉంది పానీపూరి. సో మీరు కూడా ట్రై చేయండి. ఒక ప్యాకెట్ పూరీలు వేపుకున్నాము. పూరీలన్నీ ఒకేసారి వేపుకున్నాక ఇంకా అవన్నీ సైడ్కి పెట్టేశాము. ఇంకా పానీపూరిలో పూరీలు రెడీ అయిపోయాయి. ఆ పూరీలు వేపుతుంటే మేము సైడ్ నుంచి తినేస్తున్నాము. ఆ నార్మల్ పూరీలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. 4 విజిల్స్ పెట్టుకోవడం వల్ల బంగాళదుంపలు చాలా మెత్తగా ఉడికిపోయాయి. మరో పక్క బంగాళదుంపలు కూడా అయిపోయాయి. తొక్క తీయడానికి ట్రై చేస్తే చాలా వేడిగా ఉన్నాయని వాటిని వదిలేసాము, చల్లారాక తీయొచ్చని. పానీపూరిలో మెయిన్ పానీ. సో ఇప్పుడు పానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. మిక్సీలో పచ్చిమిరపకాయలు వేసుకొని కడుక్కున్న కొత్తిమీర పుదీనాని కూడా అందులో వేసుకున్నాము. పచ్చిమిర్చి అనేవి మీకు ఘాటు ఎక్కువ కావాలంటే ఇంకా వేసుకోవచ్చు, లేదు తక్కువ కావాలంటే అందులో తీసుకోవచ్చు కూడా. మాకు ఇందులో యూజ్ చేసిన పచ్చిమిర్చి మాత్రం ఆ టేస్ట్కి ఆ కారం సరిపోయింది. కొత్తిమీర పుదీనా మిర్చిని మిక్స్ చేసుకున్నాము. ప్లాస్టిక్ కంటైనర్లో సగానికి వాటర్ వేసుకొని అందులో ఈ మిక్స్ చేసుకున్న కొత్తిమీర రసాన్ని, ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకున్నాము. ఈ వాటర్లోనే జీరా పౌడర్, ధనియా పౌడర్ కూడా వేసుకున్నాము. ఇంకిందులో రుచికి సరిపడ ఉప్పు వేసుకొని దీన్ని బాగా కలుపుకున్నాము. తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు తక్కువ ఎక్కువ అయితే మనం వాటర్ అడ్జస్ట్ చేసుకోవడమేని. పానీ రెడీ అయిపోయినట్లే. పానీపూరిలో టేస్ట్ అంతా ఆ వాటర్లోనే ఉంటుంది. సో మాకు ఈ పానీ అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. నార్మల్గా కూడా తాగేయచ్చు, అంత బాగుంది. బంగాళదుంపలు చల్లారాక వాటిని తొక్క తీసుకున్నాము.
బంగాళదుంపల్ని పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవచ్చు, కానీ మా దగ్గర అది లేదనేసి లోటాతోనే స్మాష్ చేసుకున్నాము. దీంట్లోనే సాల్ట్ వేసుకొని కొంచెం కారం కూడా వేసుకొని అందులోనే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కలుపుకున్నాము. దీని టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఫైనల్గా పూరీలు రెడీ అయిపోయాయి, పానీ కూడా రెడీ అయిపోయింది. పూరీలో పెట్టుకోవడానికి పొటాటో స్టఫ్ కూడా రెడీ అయిపోయింది. ఒకసారిగా చేయడం చాలా సింపుల్ అండి. ఫస్ట్ అయితే బంగాళదుంపలను ఉడకబెట్టుకొని తర్వాత చింతపండు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలను కట్ చేసుకోవాలి. ఫైనల్గా అన్నీ దగ్గర పెట్టుకొని పూరీలో బంగాళదుంప ఉల్లిపాయలు పెట్టుకొని ప్రిపేర్ చేసుకున్న వాటర్లో ముంచుకొని ఇంకా లాగించేయడమేని. పానీపూరి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ Mee Telugu Ammai Kavya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేయండి.